ఆహ్, లైక్ అడల్టరేటెడ్ కామెడీ అని చెప్పి ఒక అమ్మాయిని మీరు అన్నారు. మీరు నిఖిల్‌తోని, పృథ్వీతోని బిహేవ్ చేసిన దానికి ఏమైనా కొత్తగా పేరు పెట్టాలా అని ఒక క్వెషన్ మార్క్. అండ్ పృథ్వీకి మెడ మీద చేయి పెట్టి రబ్ చేయడం ఒకటి వీడియో. లైక్ జనాలకు చూపించింది అదొకటి.
Video
అండ్ నిఖిల్‌కి చెస్ట్ దగ్గర చేయి పెట్టి మీరు అలా చేయడం ఒకటి. అది ఏ సిట్యుయేషన్‌లో మీరు పెట్టుంటారు? ఎందుకు అంత అవసరం ఏముంది?
I told you no like నేను ఒక బెలూన్ టాస్క్ లో అవన్నీ నేను నువ్వెవడరా నాకు చెప్పడానికి అని అన్నా నేను.
హ్మ్.
డెసిషన్ తీసుకునేటప్పుడు స్విమ్మింగ్ పూల్లో కన్సిడర్ చేయకు, ఇది కన్సిడర్ చేయ అంటే నువ్వెవడరా నాకు చెప్పడానికి అన్నా. అది నాకు అసలు బ్రెయిన్లో లేను లేదు. అసలు నేను అన్నా అన్న సంగతి కూడా నాకు గుర్తులేదు.
హ్మ్.
టాస్క్ దాంట్లో అయిపోయిన తర్వాత కూడా నాకు అసలు చాలా టైం వరకు నేను వేరే అన్ని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే అబ్బాయి వాజ్ అప్సెట్. అబ్బాయి నాతో చెప్పను కూడా చెప్తలేడు. గేమ్ అయిపోయినాక నేను పోయి అబ్బాయితో మంచిగా మాట్లాడినా.
దీనివల్ల మీరు అలా చేశానని అంటారా ఏంటి ఇప్పుడు?
That was that no అప్పుడు
అంటే ఇలా మాట్లాడాలా? ఇలా మాట్లాడి ఈ విధంలోనే మీరు
నిఖిల్ తోని నెక్స్ట్ డే మార్నింగ్ ఏమైందంటే దానికంటే ముందు this this was there. నన్ను కూడా తిట్టినావు నువ్వు సంచాలకు ఉన్నప్పుడు, సారీ ఫోటో టాస్క్ ఉన్నప్పుడు నన్ను తిట్టి పంపించేసినావు నువ్వు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి కనీసం సారీ కూడా చెప్పలే, కనీసం ఫీల్ అయినావా అని కూడా అడగలేదు.
హ్మ్.
కానీ పృథ్వీని తిట్టినప్పుడు మాత్రం ఒక రోజు అంతా ఫీల్ అవుతున్నావు నువ్వు అని డిస్కషన్ జరిగింది.
హ్మ్.
వన్ అవర్ డిస్కషన్ జరిగింది.
హ్మ్.
అప్పుడు that was the situation. Like మీకు చిన్న బిట్ కట్ చేసి నీకు చూపిస్తే నన్నే చేయమంటావు ఇప్పుడు.
హ్మ్.
నేను నేనున్న ఎనర్జీ, నేనున్న సిచ్యువేషన్ నాకు ఇంపార్టెంట్ కదా.
హ్మ్. హ్మ్.
That was there.
కానీ చూసిందే నిజం కదా!
నువ్వు అదే అంటున్నా నేను, నువ్వు మొత్తం చూపించింది అంటే నువ్వు మొత్తం చూ నిజం నమ్మేటోని కావచ్చు, కానీ నీకు చిన్న పార్ట్ చూపించి ముందంత కాన్వర్సేషన్ తర్వాత కాన్వర్సేషన్ చూపించకపోతే నేనేం చేస్తా దానికి? ఇంకా
కానీ మీరు ఇక్కడ చేసింది తప్పు అనరు. అది రైట్ అంటారు మీరు ఆ సిట్యుయేషన్.
అబ్సల్యూట్లీ నేను తప్పు చేయలేదు. అండ్ నేను నేను ఎక్కడ చేతులు పెడతానా, ఎక్కడ ఏలు పెడతానా, లేకపోతే ఎక్కడ కంటి చూపు ఉంది అనేది ఆ మాత్రం see you know if you cannot understand that's not my problem.
హ్మ్.
నేను ఏ ఎనర్జీలో ఉన్నా, నేను ఏం కాన్వర్సేషన్లో ఉన్నా, ఏ సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళని నేను ఎట్లా ట్రీట్ చేస్తా అనేది నాకు ఇంపార్టెంట్.
హ్మ్. కానీ మిమ్మల్ని
ఇప్పుడు నేను ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు నాకు, నా అల్లుడు ఉంటాడు, వాడు పక్కన కూర్చుంటే వాడిని ఇట్లా ఇట్లా అంటూనే ఉంటా వాడిని. దానికి నువ్వు ఇప్పుడు ఏజ్లో చిన్న కాబట్టి వాడు చిన్నగా కనిపిస్తాడు కాబట్టి నువ్వు అట్లా తీసుకుంటావా, లేకపోతే జస్ట్ పెద్ద ఉన్నాడు కాబట్టి ఇట్లా తీసుకుంటావా అనేది that is your version.
హ్మ్.
I don't care, I literally don't care. ఎందుకు అంటే అన్నా చెల్లె, మా అన్నయ్య నేను నాకు నలభై మంది కజిన్స్, ఇద్దరు అన్నలు, సొంత అన్నలు.
హ్మ్.
వీళ్ళందరితోని నేను మాట్లాడుతున్నప్పుడు కానీ తిరిగినప్పుడు కానీ బయట తిరిగినప్పుడు కూడా అనుకున్న జనాలు ఉన్నారు.
హ్మ్.
సో నేను అవన్నీ పట్టించుకుంటే, నేను అవన్నీ పట్టించుకొని నేను బిహేవ్ చేయాలనా? అండ్ సిచ్యువేషన్ని బట్టి కాన్వర్సేషన్ని బట్టి కదా.
అదైతే మంచి వే అంటారు. అదే మీరు అది చేసింది అది ఒక మంచి వేలో చేశాను అంటారు.
నేను మంచి వే బ్యాడ్ వే అని కాదు, నేను ఆ కాన్వర్సేషన్, నేను సిచ్యువేషన్, నేను వాళ్ళని ట్రీట్ చేసే విధానం నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
నేను ఒక కిడ్స్ లాగా ట్రీట్ చేసిన, ఒక అన్నలాగా తమ్ముళ్ళలాగా కిడ్స్ లాగానే ట్రీట్ చేసిన తప్ప నేను ఇంకొకలాగా ట్రీట్ చేయలేదు.
ఆ!
అండ్ నేను ఒకవేళ ట్రీట్ చేసిన అవతలోడు తీసుకోవాలి కదా, అవతలోడు కూడా అదే సిచ్యువేషన్ అట్లే నార్మల్గా ఉన్నాడంటే అంతే కదా మరి.
అవును. అంటే మీరు అదే అంటున్నాను. అన్నలాగా తమ్ముళ్ళలాగా ఆ అన్న తమ్ముళ్ళు అయితే అలా చేస్తారా? వాళ్ళు మీరు అన్న తమ్ముళ్ళని మీరు అనుకుంటారు. వాళ్ళు అలా అనుకున్నారా మిమ్మల్ని చెల్లి అని?
డెఫినెట్ వాళ్ళు ఎన్నిసార్లు చెప్పారు మాకు మదర్లీ ఫీలింగ్ ఉంటుంది, మంచి కేర్ చేస్తుంది మమ్మల్ని అని చాలాసార్లు చెప్పారు.
ఎప్పుడు చెప్పారు?
మీకు చూపించకపోతే
ఎవరు చెప్పారు?
ఎవరికి చెప్పారు?
మాకు చెప్పారు అండ్ వేరే వాళ్ళకి కూడా చెప్పారు. విష్ణు వాళ్ళు.
వేరే వాళ్ళకి చెప్తే మరి యష్మి మిమ్మల్ని యష్మి అని కానీ లేకపోతే మిగతా హౌస్ మేట్స్ మిమ్మల్ని ఎందుకు వాళ్ళ అన్న చెల్లెళ్ళని ఎప్పుడు అనలేదు? అండ్ మిమ్మల్ని మీ డిస్కషన్ లో కూడా అలా చెప్పలేదు ఎప్పుడు?
లాస్ట్ సండే ఎపిసోడ్ అయితే Yashmi directly told.
Recent మాట్లాడారు. Yeah, recent గా అదే లాస్ట్ లోనే, దాని తర్వాత ఏమైందో తెలియదు, వాళ్ళ డిస్కషన్ ఏం జరిగిందో తెలియదు. కానీ ఈ నామినేషన్ అయిపోయిన తర్వాత వచ్చిన డిస్కషన్ కదా ఇది, అన్న చెల్లెళ్ళు అని కానీ లేకపోతే ఇది
నామినేషన్ అయిన తర్వాత డిస్కషన్ డిస్కషన్ వచ్చినప్పుడు అయితే మాట్లాడినారు వాళ్ళు.
ఉమ్.
నా ఎదురుగా కూడా ఎప్పుడైనా సరే నువ్వు ఏదో పెద్ద పెద్దమ్మలాగా నానమ్మలాగా ట్రీట్ చేస్తావు వాళ్ళని ఊరికనే ఇలా అని మాట్లాడిండ్రు తప్ప నా ముందు నా ఎదురుగా నా వెనకాల ఏం మాట్లాడినానే నాకు తెలియదు శివ.
ఉమ్. మీ ఎదురు. ఉమ్.
And I absolutely don't care about it. నేను చెప్పిన నా ముందు దమ్మున్నోడు ఎవడైనా నా ముందు వచ్చి మాట్లాడినప్పుడే నేను మాట్లాడతా ఏదైనా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో వెనకాల జరిగినాయని నాకు అస్సలే ఫరక్ పడాయి.
ఉమ్.
And that's what I'm telling about the negativity also. And నా ముందు నాకు మాట్లాడేటప్పుడు కూడా ఎవరైనా సరే Vishnu also told they they have a great bonding, I'm grateful for that sir అని చెప్పేసి చెప్పింది సాటర్డే ఎపిసోడ్లో. And Yashmi also declare that you know ఆమె ఒక బ్రదర్ అండ్ సిస్టర్ లాగా అడ్వైస్ ఇస్తుంది, కానీ వాళ్ళు ఎట్లా తీసుకుంటారు అనేది వాళ్ళ ఇష్టం సార్, అది అది దాన్ని హౌస్ మొత్తము రాంగ్గా ఇంటర్ప్రిట్ చేసుకుంటున్నారు అని చెప్పింది ఆమె, క్లియరెన్స్ ఇచ్చింది.
ఉమ్. ఆబ్వియస్లీ అనుకుంటారు, ఎందుకంటే మీరు అబ్బాయిలతో ఉన్నారు, అమ్మాయిలతో ఏ అమ్మాయితో లేరే.
నేను అబ్సల్యూట్గా అందరం నైనికాతో ఉన్నా, నేను ఆ సీతుతో ఉన్నా.
ఏ నార్మల్గా వెళ్ళి మాట్లాడడం కాదు కదా ఉండడం అంటే.
నార్మల్గా వెళ్ళి మాట్లాడడం అంటే నైనికాతో I share a good bond.
ఒక so ఇప్పుడు మనం ఇన్- ఇంతసేపు మనం డిస్కషన్ చేసాం, ఒక అమ్మాయితో మీ బాండింగ్ చెప్పారా?
Yeah నువ్వు అడగలేదు, క్వశ్చన్ అడగలేదు కదా.
ఏ ఎవరితో? మీరు ఆల్రెడీ చెప్పారు నాకు సీతతో బాండింగ్ ఉండేది, మధ్యలో పోయింది కానీ చెప్పారు, కానీ ఇంకొకరు చెప్పలేదు మీరు.
పోయింది. ప్రేరణ గురించి చెప్పిన, ప్రేరణ గురించి చెప్పిన, యష్మి గురించి చెప్పిన థర్డ్ వీక్ లో ఇట్లా అనేసి.
యా, ప్రే- ప్రేరణ గేమ్ గురించి చెప్పారు, ప్రేరణ గేమ్ గురించి చెప్పారు, ప్రేరణ ఇది చెప్పారు.
No no Prerana was there. ప్రేరణతో మంచిగా ఉండే నేను. క్లాన్ చేంజ్ అయినప్పటి నుంచి మాకు డిఫరెన్సెస్ వచ్చినాయి అని చెప్పిన.
అదే అన్న, అదే ప్రతి ఒక్క అమ్మాయితో డిఫరెన్సెస్ వచ్చాయి, కానీ నిఖిల్ పృథ్వీతో డిఫరెన్సెస్ లేవు కదా, వాళ్ళతో కలిసే ఉన్నారు కదా.
డిఫరె ఎందుకు లేవు? బరాబర్ ఉన్నాయి.
ఆ.
ఎందుకు లేవు డిఫరెన్సెస్?
వీళ్ళతో వెళ్ళి బతిమాలినట్టు వెళ్ళి ఆ అమ్మాయిలతో బతిమాలలేదు కదా, వీ- అమ్మాయిల దగ్గరికి వెళ్ళి బతిమాలలేదు కదా.
బరాబర్ ఉన్నాయి. ఎవరితో బతిమాల
లైక్ వీళ్ళకేమో ఇలా బుజ్జగించి వీళ్ళకి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేశారు, వీళ్ళని పక్కన కూర్చోబెట్టుకుని ఒళ్ళో పడుకోబెట్టుకుని.
నేను?
బట్ అమ్మాయిలకి అలా చేయలేదేమి ట్రీట్?
సో ప్రేరణకి నీకు నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది మీకు కనవల్లే కావచ్చు, మీరు చూసుకోలేదు. నేను ఎన్నోసార్లు ప్రేరణ దగ్గరికి వెళ్ళి I miss you Prerana, I miss you Prerana అని చెప్పేసి ఒక లిటరలీ ఒక నాలుగు సార్లు అన్నా నేను పోయి. మేకప్ నాకు మామూలుగా సాటర్డే ఆమెనే చేసి రెడీ చేస్తుంది, అప్పుడు కూడా పోయి నేను I miss you so much Prerana, నాకు ఎందుకో నువ్వు తెలియదు నువ్వు ఎట్లా అని చెప్పేసి కూడా అన్నా. అండ్ యష్మితో కూడా మాట్లాడా నేను ఈ విషయం, ప్రేరణ ఎందుకు అట్లా గిచ్చికాయం పెట్టుకుంటాను నువ్వుకే ప్రతిదానికి చిన్న విషయానికి పొద్దున్న నుంచి అని అన్నప్పుడు కూడా, గిచ్చికాయం అంటే లైక్ ఏదో ఒకటి ఇట్లా అనడం అన్నట్టు ఇట్లా, అది జనరల్గా యూజ్ చేస్తాం మా తెలంగాణలో మామూలుగా వాడతాము.
గిచ్చికాయ అంటే? ఆ, ఓకే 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 Okay.
She's like clan change అయినప్పటి నుంచి ఇలా you know నేను టీ పెట్టుకుంటున్నప్పుడు కూడా టైమింగ్ ఇస్తారు, మాకు టైం ఉన్నది మీకు తెలుసు కదా, టైం టైమర్.
ఉమ్, అవును అవును.
సో ఆ టైమర్ ప్రకారం పెట్టుకుంటున్నప్పుడు మా టైం మాకు రన్ అవుతుంది, తొందరగా పెట్టుకోండి తొందరగా పెట్టుకోండి ఇంకెంతసేపు ఇట్లా అని అంటున్నాయి.
ఉమ్,
ఎందుకు మాకు ప్రెషర్ అవుతుంది, ఇచ్చిన టైంలో ఆల్రెడీ మేము ఫినిష్ చేయాలా, టీ పెట్టుకోవాలా తక్కువ టైంలో ప్రెషర్ అవుతుంది కదా ప్రేరణ, పోయి కూర్చో అని చెప్పేసి అన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
తీసుకోకు ప్రెషర్ అయితే అని చెప్పేసి అన్నా. సో అట్లాంటి చిన్న చిన్న విషయాలలో అండ్ ట్రే దగ్గర ఏదో చిన్న చిన్న విషయాలలో గొడవ పెట్టుకుంటున్నప్పుడు నేను అన్నా. And also I went and said sorry to Seethu and ప్రేరణను హగ్ చేసుకొని I miss you ప్రేరణ అని చెప్పేసి చాలాసార్లు అన్నా.
Hmm. Hmm.
అండ్ టాస్క్ లో మాట్లాడుతున్నప్పుడు కూడా ఆమెను ఎంకరేజ్ చేసిన.
Hmm.
తాళి తాళి టాస్క్ అప్పుడు కూడా ఆమె వచ్చి నాతో మళ్ళీ మంచిగా మాట్లాడింది.
Hmm.
ఇవన్నీ మీకు చూపించకపోతే నన్ను ఏం చేయమంటావు శివు? I had good journey, that's what I'm telling. With everybody I had a good journey.
Okay.
And యష్మితోని కూడా నేను అదే చెప్పిన, ఫస్ట్ చెప్పేటప్పుడు కూడా చెప్పిన, యష్మితోని థర్డ్ వీక్ నుంచి we were very good and she started understanding more.
మాట
Sonia నీ మీద హర్ట్ పెరుగుతుంది ఇట్లా అని కూడా అంత మాట్లాడింది. Uh, ఇవన్నీ మాట్లాడింది.
అంటే ఇప్పుడు మీరు మాటలతో
అండ్ యష్మి అండ్ ఫస్ట్ లోనైతే అసలు యష్మి ఎవరికి బెడ్ షేర్ చేయకపోతుంటుండే, అట్లీస్ట్ ప్రేరణతోని కూడా షేర్ చేయకపోతుండే.
ఆ.
తర్వాత తర్వాత నాతోనే షేర్ చేసుకుందామా అంత, అంటే లైక్ you know she got that.
అంటే నేను లేనప్పుడు ఏం మాట్లాడుతుంది అని విందామనేమో.
కొంతమంది కొంచెం టైంలో ఓపెన్ అప్ అవుతా ఉంటారు, కొంత టైం స్పేస్ అంతే, అది స్లోగా.
ఓకే. మాటలతో సీజన్ గెలిచేద్దాం అనుకున్నారా అని అంటే దానికి మీరు ఆన్సర్?
డెఫినెట్లీ not. నేను అన్నీ చేసిన, ఎక్కడ మాట్లాడాలి అక్కడ మాట్లాడినా, ఎక్కడ ఆడాలి అక్కడ ఆడినా.
ఏం ఆడారు?
నేను టాస్క్ అన్నా, first swimming pool was accidental and then సంచాలకి ఇచ్చినప్పుడు సంచాలక్ ఫేర్ సంచాలక్ వాళ్ళే వచ్చి కాలు మొక్కి మరీ బెటర్ అన్నారు.
సంచాలక్ సంచాలక్ అనేది ఒక టాస్కే కాదు, అది వదిలేసేయండి.
సంచాలకే పెద్ద టాస్క్ నన్ను అడిగితే, సంచాలకే పెద్ద టాస్క్.
లేదు లేదు, సంచా టాస్క్ టాస్క్ అవ్వచ్చు, బట్ అది ఒక అది ఒక టాస్కే కాదు.
యా ఆహా, నాకు తెలియదు మీరు ఎట్లా కన్సిడర్ చేస్తారో, కానీ ఇద్దరు టాస్క్ ఆడేదానికంటే సంచాలక్ ఉన్న పొజిషనే పెద్ద టాస్క్ నా విషయానికి వస్తే.
ఆ, ఓకే ఓకే.
బట్ అది కూడా చేసిన అండ్ స్ట్రాటజీస్ చేసిన.
ఉమ్,
First week what happened was మాకు అంత టాస్క్లన్నీ కూడా రేషన్ టాస్క్లు, so food related food related అన్నప్పుడు ఎవ్వరు కూడా రిస్క్ తీసుకోలే, ఎవరు కూడా మా క్లాన్లో.
ఉమ్, um, ఉమ్,
అండ్ చీఫ్ డింటెలో లైక్ మన యష్మి డింటెలో ఫుడ్ టాస్క్ కదా కొంచెం చూసి చేద్దాం చూసి చేద్దాం అని ఫస్ట్ స్ట్రాటజీ మాట్లాడుకునేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ గేమ్కి బ్యాలెన్స్ కావాలన్నా లేకపోతే బలం కావాలన్నా, ఏది ఎక్కువసేపు హోల్డ్ చేయాలి, లెమన్ టాస్క్ అది ఉండే ఇట్లా ఎక్కువసేపు హోల్డ్ చేయాలి, బరువు పట్టుకోవాలి, అది ఒకటి ఆడుతుంటే ఒకటి పట్టుకోవాలి, సో ఎట్లా హోల్డ్ చేయాలన్నా ఈ స్ట్రాటజీస్ చేసుకునేంతసేపు స్ట్రాటజీస్ చెప్పినా నేను.
అవును. అవును. ఉమ్,
చెప్పిన తర్వాత దాన్ని బట్టి టాస్క్ని బట్టి ఏది ఇంపార్టెంట్ అది చేసినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
We didn't get chance అక్కడ కూడా. ఏమైనా ప్రేరణ కూడా ఫీల్ అయింది, నేను కూడా ఫీల్ అయినా. ఓన్లీ థింగ్ నేను ఎందుకు అండర్స్టాండ్ చేసుకుని కామ్గా ఉన్నా, ఎందుకంటే ఫుడ్ టాస్క్ నిజమే, ఫుడ్ దొరకకపోతే ఇంకా కష్టం అవుతుంది అని.
ఉమ్,
అండ్ then దాని తర్వాత వీక్ బాల్ టాస్క్ ఆడినా నేను, అండ్ ఎగ్ టాస్క్ నేనే డిఫెండ్ వరకు కూడా పోయి ఆడినా, and which was against my thing.
ఉమ్,
నేను డిఫెండ్ I mean attack చేయొద్దు, అట్లా ఫిజికల్ పోవద్దు అని అనుకున్నా సరే ఫిజికల్ పోయి మరి ఎత్తి పడేసిన అందరినీ అక్కడ కూడా.
ఉమ్,
అండ్ క్యాబేజ్ టాస్క్ గెలిచిన, స్నేల్ టాస్క్ గెలిచిన,
ఉమ్. అంటే లైక్ డిఫెండింగ్ లేకపోతే ఒకరిని తొయ్యడం లేకపోతే స్ట్రాటజీస్ చెప్పడం, ఇది మీ గేమా లేకపోతే ఒక టాస్క్ని గెలవడం గేమా అని మీరు ఇద్దరు- ఈ రెండిట్లో మీరు ఏది గేమ్ అనుకుంటున్నారు?
అవన్నీ పార్ట్ ఆఫ్ గేమ్, అన్ని కూడా పార్ట్ ఆఫ్ గేమ్, ఏది సపరేట్ కాదు.
కానీ అంత కంప్లీట్ చేస్తేనే గేమ్ కదా, అంత కంప్లీట్ చేస్తేనే గేమ్ కదా.
నీకు ఆ టాస్క్ లో స్కోప్ ఉండాలి. ఇప్పుడు నాకు క్యాబేజ్ టాస్క్ అది స్నేల్ స్నేల్ ఉన్నది స్నేల్ ఉన్నది yeah that is very easy to say, context ని బట్టి వాడాలి అది సెంటెన్స్, స్కోప్ ఎవరు తీసుకోవాలి అనేది.
స్కోప్ ఎవరు ఎవరు మనం తీసుకోవాలి. ఆ. um. లే, ఆడొచ్చాను కాబట్టి చెప్తున్నా.
యా అదే. సో స్నేల్ టాస్క్ ఉన్నది.
ఉమ్.
ఇప్పుడు నాకు నీకు నీకు అటాకింగ్ కావాలా డిఫెండింగ్ కావాలా స్నేల్ టాస్క్ లా?
రెండు.
స్నేల్ టాస్క్ లో అటాకింగ్ డిఫెండింగ్ ఉండదు కదా, స్నేల్ టాస్క్ లో క్యాబేజ్ ని పుష్ చేయాలా.
లైక్ ఓకే,
దానికి ఏం కావాలి నీకు? స్ట్రెంగ్త్ కావాలా, స్పీడ్ కావాలా, అండ్ స్టామినా కావాలి, ఎక్కువసేపు హోల్డ్ చేసి స్టామినా కావాలి.
అవును. అవును.
అవన్నీ నేను చూపించిన కదా, గేమ్ ఆడినా విన్ చేసిన. ఎగ్ టాస్క్ ఏం కావాలా? అటాకింగ్ కావాలా, డిఫెండింగ్ కావాలా, ఫిజికల్ స్ట్రెంగ్త్ కావాలా, అండ్ టైమింగ్ కావాలా, ఎవరు ఎక్కడ వస్తానో అది వేసి చూపించినా నేను. పార్ట్ ఆఫ్ the గేమా ఇవన్నీ. మరి ఇంకేం బాల్ టాస్క్ లో బ్యాలెన్స్ కావాలా, టైమింగ్ కావాలా.
మరి ఇన్నాడినే మరి సరే, మీరు ఇన్ని- ఆ.
నిఖిల్ గారి కంటే కూడా వే మనీ కంటే కూడా నేను తక్కువ టైంలో వన్ మినిట్ లో నేను బాల్
వాళ్ళకన్నా మీరు స్ట్రాంగ్ అంటారు.
వేసిన. మరి నేను వాళ్ళకి కంపారిజన్ చెప్పట్లేదు Shiva, but you know you understand like you know మీరు ఒకటి జస్ట్ ఎక్కువ టాస్క్ ఆడినంత టాస్క్ ఆడిండు
అదే, అదే. మీరు ఎన్ని మీరు ఎన్ని గే అదే మీరు ఎన్ని గేమ్లు ఆడినా, మీరు ఏం చేసినా జనాలకు కనబడలేదు, వాళ్ళు చూపించలేదు, ఆ, నేనే రైట్ అని అంటారు.
నేనైతే టాస్క్ ఆడినా అంటున్నా, రైట్ are wrong అనే విషయం కాదు ఇక్కడ. నువ్వు ఎన్ని టాస్క్లు ఆడినావు, నువ్వు టాస్క్ ఆడినావా లేదా అని నేను తీసుకున్న ఆపర్చునిటీస్ నేను అన్ని ఆడినా, నా చీఫ్ టాస్క్
అవును అవును ఆ. అదే మాకే కనిపించలేదా అని అంటున్నాను, అడుగుతున్నాను. మీరు ఆడిన టాస్క్ మాకే కనిపించలేదా అని అడుగుతున్నాను.
మరి చూసినా చూడలేదా నాకు తెలియదు మరిగా. అంటే ఎందుకంటే మీకు ఏం కావాలో అదే చూస్తున్నారు, వాళ్ళకి ఏం కావాలో అదే చూపించినప్పుడు I cannot comment upon మీ ఇద్దరి మీద.
ఆ.
నేనేం చేసినా నేను చెప్తా అంతే కదా.
ఆ.
ఆ, మరి అండ్ ఇవన్నీ కూడా చూసే ఉంటారు నాకు తెలిసి, నువ్వు చూడకుండా అయితే లేదు కదా.
చూసా. చూసాను చూసాను.
నువ్వు స్నేల్ టాస్క్ చూసి ఉంటావు, బాల్ టాస్క్ చూసి ఉంటావు, అండ్ స్ట్రాటజీస్ వేసింది ప్రాబబ్లీ నీకు అక్కడ కట్ ఏమైనా పడింది ఉంటుంది, ఎందుకంటే చాలా సేపు స్ట్రాటజీస్ చేస్తాం కాబట్టి నువ్వు అన్నట్టు వన్ అవర్ episode లో అందరినీ కవర్ చేయాలి కాబట్టి సోనియాని మాత్రం ఈ లెవెల్లో కవర్ చేద్దాం, మిగతా వాళ్ళు మాత్రం ఇంతవరకే కవర్ చేద్దాం అని డిసైడ్ చేసుకుని కవర్ చేసి ఉంటారు.
ఉమ్. అవును. Strategy- రీఎంట్రీ ఒకవేళ మీ రీఎంట్రీ ఉంటే వెళ్తారా వెళ్ళరా?
See, నేను అదే చెప్తున్నా, నా నేను అనుకున్న బిగ్ బాస్ షో డిఫరెంట్, నాకు కనిపించింది డిఫరెంట్, చూపించింది డిఫరెంట్. నేను బతికింది రైటే, కానీ నువ్వు చూపించింది డిఫరెంట్. నేను ఏదో ఉంటే నువ్వు ఏదో చూపిస్తా, నీకు నచ్చినట్టు నన్ను చూపిస్తా అంటే I'm not ready for that.
Okay, ఒకవేళ మంచిగా చూపిస్తున్నారు, మీరు వెళ్తున్నారు అనుకోండి, పృథ్వీని నిఖిల్ని పక్కన పెడతారా, మళ్ళీ వాళ్ళతోనే కలిసి ఉంటారా?
Yeah. Mm. కలిసి ఉండడం దూరం ఉండడం అనేది అసలు విషయమే కాదు శివ. నన్ను అడిగితే.
నాన్ నేను అడిగింది చెప్పండి, నేను అడిగింది చెప్పండి.
నెవర్ నో లైక్ you know
పృథ్వీని- ఆ, పృథ్వీ ఇప్పుడు బయట మీరు సిచ్యువేషన్ చూసి వెళ్తున్నారు కాబట్టి పృథ్వీతో నిఖిల్తో మంచి వెళ్ళి మళ్ళీ సేమ్ ఇదే బాండింగ్ నడుపుతారా? వెళ్ళి వాళ్ళిద్దరిని పక్కన పెట్టేసి, లేకపోతే వాళ్ళతో గొడవ పెట్టుకుని వాళ్ళని పక్కన పెట్టేసి మళ్ళీ వేరేది ఏదైనా జరుగుతుందా?
గొడవలు లే- కావాలని పెట్టుకునేది కాదు. And bonding will remain even if it is Bigg Boss show or even if it is outside Bigg Boss ఉంటది. కాకపోతే ఆ, నేను నేనేమి అంటే ఇది మార్చాలి ఇది మార్చొద్దు అని నేను ఏం అనుకోలేదు.
Hmm.
And even if I do that నా హార్ట్ అట్లా యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే బాండింగ్ నేను ఉన్నా ఎమోషనల్ గా ఉన్నప్పుడు నేను అవుట్ రైట్ నేను పోయి నేను ఇట్లా పోట్రే అవుతుంది కాబట్టి నేను నీతో ఉండను అనేది కాదు.
Hmm. Hmm.
బట్ you know నువ్వు జూమ్ చేసేది మాత్రము అట్లా కాకుండా ఉంటది అని చెప్పేసి అయితే నేను అనుకున్నా అంతే.
ఓకే.
నువ్వు జూమ్ చేసే స్కోప్ అయితే ఇయ్య నేను, అదొక్కటైతే క్లియర్.
కానీ వాళ్ళు చేస్తూనే ఉంటుంది.
అదే.
<laughs> యా, ఆర్జీవి ట్వీట్ మీ గేమ్ ని మార్చింది, బయటకు వచ్చి విన్నారా? ఆర్జీవి గారు మీ గురించి ఒక ట్వీట్ పెట్టారు.
దానివల్ల మీకు ఏమైనా నెగిటివ్ వచ్చిందని అనుకుంటున్నారా?
నో, కొంతమంది అన్నారు ఇలాగా మ్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అగేన్స్ట్ అయినారు, లేకపోతే చంద్రబాబు గారి ఫ్యాన్స్ అగేన్స్ట్ అయినారు, లేకపోతే అట్లా అనేసి అన్నారు.
Hmm. Hmm.
But you know for me doesn't matter. నేను పవన్ కళ్యాణ్ పిచ్చి ఫ్యాన్ చిన్నప్పటి నుంచి, చిరంజీవి ఫ్యామిలీ అండ్ పవన్ కళ్యాణ్ గారికి పిచ్చి ఫ్యాన్ నేను.
Hmm.
అండ్ చంద్రబాబు నాయుడు గారి విజనరీ ప్లాన్కి నేను నేను నా టెన్త్ క్లాస్ నుంచి అసలు నేను ఘోరంగా ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ చూసి నేను నా లైఫ్లో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఎలా ఉండాలా అనేది డిజైన్ చేసుకునేది నేను.
ఉమ్. మీరు ఒక విజన్ చేద్దాం అనుకున్నారు?
సో అంతా. ఆ?
మీరు ఒక ఏదైనా ఒక విజన్ పెడదాం అనుకున్నారా? లైక్ ఏదైనా ఒక విజన్.
విజన్ రెగ్యులర్లీ నేను ప్లాన్ చేసుకుంటా. ఆయన దగ్గర నుంచి నేను పిక్ చేసుకున్నాను అది విజనరీ ట్వంటీ ట్వంటీ అని చెప్పేసి ఆయన చేసే అట్లా ఆయన దగ్గర నుంచి నేను పిక్ చేసుకున్న క్వాలిటీ అది vision, like every five years నా ప్లాన్ ఏంటిది లైఫ్ లా అని చెప్పేసి నేను రాసుకున్నాను.
యా యా తెలుసు తెలుసు.
సో అంత ఇన్స్పిరేషన్ నాకు.
Hmm.
అండ్ ఆర్జీవి గారు ఆర్జీవి గారు లెవెల్ నేను ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పిన, ఆయన ఫిలాసఫీ కానీ ఆయన మూవీస్ లేకపోతే ఆయన ఐడియాలజీకి కానీ నేను పెద్ద ఫ్యాన్ ఆయనకు కూడా.
Hmm. ఓకే.
సో ముగ్గురికి నేను ఫ్యాన్. వీళ్ళ వల్ల వీళ్ళ అగేన్స్ట్ అయిందా, వీళ్ళ వల్ల అగేన్స్ట్ అయిందా అనేది నేను నమ్మా అది అంతా.
ఓకే.
యా, అదే నాకు ఎఫెక్ట్ అయిందని కూడా నేను ఏమంతా నమ్మట్లేదు.
Are ఓకే. మిమ్మల్ని మీరు ఒక ఆర్జీవి గర్ల్ కేటగిరీలో మీరు లోపలికి వెళ్ళారు.
People are saying నో.
బట్ మేము మిమ్మల్ని అదే కదా ఆర్జీవి గారు కూడా మీరు లోపలికి వెళ్ళినప్పుడు మీ గురించి ఎంట్రీలో వీడియో ప్లే అవ్వడం కానీ మీరు ఒక RGV list RGV list లో మీరు లోపలికి వెళ్ళారు అనేది ఇది.
Yeah, best wish బెస్ట్ విషెస్ అనేది వీడియో అయితే చెప్పి ఇచ్చినారు, కానీ అట్లా నన్ను తీసుకోలేదు. నన్ను ఆడిషన్ చేసేటప్పుడు నాకు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ రౌండ్స్ అయినాయి.
Hmm.
అండ్ ఫైవ్ రౌండ్స్ అయినాక ఆ, అందులో జస్ట్ నేను మూవీస్ అనేది just small concept. They took me as a common woman, like you know charity and mixed mixed personality, ఇట్లా ఇట్లా అంటే అన్ని ఇట్లో ఉన్నది, అన్ని రంగాల్లో ఉన్నది, డిఫరెంట్ రంగాల్లో ఉన్నది.
అవును. ఉమ్.
And also like no common women లాగా తీసుకున్నారు.
Hmm.
And you know never they never spoke about my movies or all these things. R G V గారి వల్ల తీసుకుంటున్నాం అని కానీ ఎక్కడ కానీ అక్కడ ఏం రాలేదు అట్లా.
ఉమ్. యా, మిమ్మల్ని రాధిక అని అన్నారు ఆడియన్స్, దానికి మీ కామెంట్?
ఓకే, ఏం మాట్లాడతాము అసలు, <laughs> ఇష్టం ఉన్నట్టు లైక్ you know ఇంకా చాలా
అంటే లైక్ సీజన్ సెవెన్ లో ఒకరితో ఆడుకుంటే సీజన్ ఎయిట్ లో అన్లిమిటెడ్ కాబట్టి అందరు అబ్బాయిలతో ఆడుకుంటున్న సోనియా, ఈ కామెంట్ కి మీ ఆన్సర్?
ఆహా, అది చాలా బాగానే మాట్లాడుకున్నారు. And I mean you have all the freedom to talk anything.
Hmm.
మీ ఎందుకంటే ఇప్పుడు చాలా డిజిటల్ మీడియా ఇదంతా చాలా ఫ్రీ అయిపోయింది కదా అందరికీ.
Hmm.
అండ్ నేను ఇది కూడా విన్నా, చాలా మంది రివ్యూవర్స్ నా మీదనే బతికేస్తున్నారంట, తమ్నేల్స్ తోని సోనియా అనే పేరుతోనే బతికేస్తున్నారంట.
Hmm.
I would say నా పేరు మీద ఇంతమంది బతుకుతున్నందుకు I'm very much grateful అని అంట, అంతే. అంతకు మించి నేను దాని గురించి నేను కామెంట్ ఏం చేయ. వాడు తినేటప్పుడు వాడికి తెలుస్తుంది కదా, తినే మెతుకు ఏ పేరు మీద తింటాను, ఎందుకు తింటాను అనేది తెలుస్తుంది కదా. ఆ ఇంటిగ్రిటీ అది తెలిస్తే మంచిగా ఉంటుంది. ఆ ఒకటి ఉంటుంది కదా ఎథికల్ అనేది, ఒక వర్క్ values అనేది ఉంటుంది కదా.
Ethical values,
సో వా అవి గుర్తు చేసుకున్నా సరే
వాళ్ళకి ఎథికల్ వాల్యూస్ లేవంటారు.
నేను లేవా ఉన్నాయా అనేది నా క్వశ్చన్ కదా, అది వాళ్ళకే వదిలేస్తాను నేను. అది నీకు ఉన్నాయా లేవా అనేది నువ్వే తినేటప్పుడు ఆలోచించుకో, ఎట్లొచ్చింది ఫుడ్.
ఓకే. ఇప్పుడు రివ్యూ అంటున్నారా?
ఏది వచ్చింది అనేది. యా.
రివర్స్ అంటున్నారా?
నా నెగిటివ్ గా మాట్లాడుకొని వీడియోస్ చేసి తమ్నైల్స్ చేసుకొని చేసుకునే వాళ్ళందరినీ అంటున్నా నేను.
Okay.
నువ్వు ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకొని, లేకపోతే లైక్ you know రెండు బ్యాలెన్స్డ్ గా అనాలిసిస్ ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. There are like చాలా తక్కువ లైక్ కొత్త రివ్యూర్స్, అసలు ఏం ఎక్స్పీరియన్స్ లేకుండా మాట్లాడిన రివ్యూర్స్ ఉన్నారు కొంతమంది. మంచి అనాలిసిస్ ఇస్తున్నారు వాళ్ళు.
No.
ఆ, మంచి అనాలిసిస్ ఇస్తున్నారు. అండ్ ఆల్సో లైక్ అందరి అందరి గురించి అనాలిసిస్ ఇస్తున్నారు. అండ్ తమ్నైల్స్ ఏది అనాలిసిస్ ఇచ్చినా తమ్నైల్ వచ్చి సోనియానే ఉంటుంది, లేకపోతే సోనియా పేరే పడుతుంది అనేట్టు కాదు కదా.
No.
Topic related game ఉంటే అది చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అలాగా.
ఓకే. ఇప్పుడు దాకా ఈ గంట సేపు మీరు చెప్పింది నేను విన్నా, ఆడియన్స్ కూడా వింటున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ ఒక ఒకటి వచ్చి ఉంటుంది మైండ్లో, మీరు ఏం మాట్లాడారు, ఏం జరిగింది లోపలనే క్లారిటీ ఆడియన్స్కి వచ్చిందని నేను అనుకుంటున్నా. నాకైతే కొంచెం క్లారిటీ వచ్చింది. యా, ఒక ఒకనొక టైంలో స్టార్టింగ్లో నేను మీకు సపోర్ట్ చేశా, ఇక బాగా మాట్లాడుతుంది, వాయిస్ బాగా రైజ్ చేస్తుందని అని నేను ఒక నాకు టైంలో అనుకున్నాను. ఒకనొక టైంలో కూడా ఇలా కూడా నేను అనుకున్నాను. కాబట్టి నాకు ఇప్పుడు కొన్ని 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 నాకు అర్థం అయ్యాయి. కాబట్టి ఆడియన్స్ కూడా ఇవన్- ఈ ఇంటర్వ్యూ అంతా చూసాక ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. కాబట్టి ఫైనల్గా మీరు ఆడియన్స్కి ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
Thank you Shiva, thanks for this interview first of all for you and audience. Thank you so much for voting and support చేసినందుకు thank you so much. One month ఉన్నా అంటే కూడా అది uh, మీరు సపోర్ట్ చేసినందుకే డెఫినెట్గా. అండ్ హేటర్స్ అందరికీ కూడా thank you so much. నా లైఫ్లో నాకు ఏం ప్రయారిటీస్ అండ్ ఎవరు ఉంటారు నాతోని ఇటువంటి టైంలో అనేది నేను ఇప్పుడే తెలుసుకున్నా చాలా క్లియర్గా ఈ స్టేజ్, ఈ బిగ్ బాస్ తర్వాత uh, మీ వల్లనే స్పెసిఫిక్గా. So thank you so much దానికి కూడా.
ఎవరు ఉండరా అంటే లైక్ ఎవరు ఉండరు పాయింట్.
ఆ? ఎవరు ఉంటారు ఎవరు ఉండరు అనేది ఇప్పుడే అర్థమవుతుంది కదా లైఫ్ లో.
అర్థమైందా? క్లారిటీ వచ్చిందా?
యా,
లేని వాళ్ళు ఉన్నట్టున్నారు అయితే ఎవరు.
హేటర్స్ అందరికీ కూడా thank you so much and yeah, cheers.
Thank you Sonia గారు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. ఇంకా మీరు మంచి ఆపర్చునిటీస్, మీరు ఏమనుకుంటున్నారు అది సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. Yeah, చూసారు కదా ఇంటర్వ్యూ. మరో ఇంకో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.